హాయ్ గాయస్, ఈరోజు మీ దగ్గరికి కొన్ని కరెన్సీ నోట్లు అలాగే కొన్ని నాణాలు అయితే తీసుకొచ్చాను. వీటి గురించి మీకు ఎందువల్ల ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నానంటే, మన దేశం యొక్క కరెన్సీ వాల్యూ అలాగే ఇతర దేశాలతో పోల్చుకుంటే ఏ విధంగా ఇతర దేశాల కన్నా మన దేశం ఎక్కువగా ఉంది, అలాగే తక్కువగా ఉంది అనేది మీకైతే బాగా అర్థమవుతుంది. ఇవన్నీ వచ్చేసి మా నాన్న స్టేట్స్లో వర్క్ చేసినప్పుడు అయితే తీసుకొచ్చాడు. కానీ చాలా నోట్స్ ఇట్లాంటి కొన్ని కొన్ని దేశాల నోట్స్ అయితే మిస్ అయ్యాయి నా దగ్గర. కానీ ఉన్న దేశాల వరకు మీకైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో లాస్ట్లో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నేపాల్ కరెన్సీ నోట్. ఇది నేపాల్ కరెన్సీ నోట్ వచ్చేసి ఇది 10 రూపీస్ అనమాట నేపాల్లో. ఇప్పుడు మన దేశంలో దీని వాల్యూ ఎంత అంటే 6 రూపాయలు, ఓన్లీ 6 రూపాయలు. అలాగే దీంట్లో చూడండి మీకు కనిపిస్తూ ఉంటుంది, ఇది వచ్చేసి ఏం లేదు, మౌంట్ ఎవరెస్ట్ అనమాట. వాళ్ళ దేశం దగ్గర ఉంటుంది, వాళ్ళ దేశానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి మౌంట్ ఎవరెస్ట్ అనేది కొంచెం ప్రపంచంలో తెలిసిన స్థలం, అలాగే తెలిసినది ఒక కొంచెం గొప్ప పేరు ఉన్నది కాబట్టి వాళ్ళైతే నేపాల్ కరెన్సీ మీద మౌంట్ ఎవరెస్ట్ అని వేసుకున్నారు. అలాగే దీని వాల్యూ వచ్చేసి నేపాల్లో 10 రూపీస్, మనకు వచ్చేసి 6 రూపీస్ ఓన్లీ. కాబట్టి దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే నేపాల్ కరెన్సీ వాల్యూ కన్నా మన కరెన్సీ వాల్యూ ఎక్కువ. మన కరెన్సీ వాల్యూ 10 రూపీస్ అక్కడ తీసుకెళ్తే అక్కడ 14 రూపీస్ అట్లా వాళ్ళైతే మనకు పే చేస్తారు వాళ్ళ కరెన్సీలో. అందుకని చెప్పి నేపాల్, ఇదైతే నేపాల్ కరెన్సీ ఎంతో బాగుంటుంది. ఇది నాకు నచ్చిన కరెన్సీ అనమాట. మీరు అనుకుంటారు తక్కువగా ఉంది కదా నీకెలా నచ్చిందని చెప్పేసి. దీని థిక్నెస్ కానీ అలాగే ఇది కొంచెం బాగుంటుంది చూడడానికి కూడా, నాకు ఎందుకు బాగా అనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బంగ్లాదేశ్. ఇది Bangladesh currency. ఈ నేమ్ వచ్చేసి ముజిబుర్ రెహమాన్ అనమాట. ముజిబుర్ రెహమాన్ ఈయన పేరు. ఈయన వచ్చేసి వాళ్ళ దేశానికి ఫాదర్ ఆఫ్ నేషన్ అనమాట. ఈయన వాళ్ళ దేశం కోసం ఎంతో కష్టపడ్డాడు అని చెప్పేసి ఈయన ఫోటో వచ్చేసి కరెన్సీ మీద అయితే వేసుకున్నారు. ఇంకో ఏంటంటే ఇది బంగ్లాదేశ్లో ఎంత అంటే 100 రూపీస్. ఇది చూడండి, ఇదైతే 100 రూపీస్ బంగ్లాదేశ్లో. అక్కడ బంగ్లాదేశ్లోని 100 రూపీస్ ఇక్కడ ఎంత అంటే ఓన్లీ 72 రూపీస్. అర్థమైందా? 72 రూపీస్ ఓన్లీ. టాకా అని అంటారు దీన్ని మాత్రం. ఇది వచ్చేసి 100 రూపీస్, మన దగ్గర వచ్చేసి 72 రూపీస్. అంటే మన 100 అక్కడికి కానీ తీసుకెళ్తే వాళ్ళైతే మనకి ఎంత ఇస్తారంటే 130 140 అట్లా ఇస్తారు. అంటే మన కరెన్సీ విలువ ఎక్కువ అనమాట బంగ్లాదేశ్ అలాగే నేపాల్ కన్నా. ఇంకో విషయం, ఇప్పుడు కొంచెం మన దేశం కన్నా ఎక్కువ కరెన్సీని అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే టర్కీ అనమాట. ఇది మాత్రం ఈయన నేమ్ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఈయన నేమ్ చాలా పెద్దగా ఉంటుంది, లేకపోతే నేనే లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో మీకు చెప్తాను. ఈయన నేమ్ వచ్చేసి ఇది వచ్చేసి టర్కీలో 1 రూపీ. దీన్ని టుర్కిష్ ఏదో అంటారు ఈ రూపీని. మన దేశాన్ని ఒక రూపీ అని ఏ విధంగా అంటారో దీన్ని కూడా టుర్కిష్ అని అంటారు వాళ్ళ దేశంలో. ఇది 1 రూపీ చూడండి, 1 రూపీ మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటాను. ఈయన వచ్చేసి ఆ దేశంలో ఒక గొప్ప వ్యక్తి అనుకోండి. దీని వాల్యూ ఎంత తెలుసా మన దేశంలో? మన దేశంలో దీని వాల్యూ వచ్చేసి అక్కడ 1 రూపాయి వచ్చేసి మన దేశంలో 2 రూపాయలు అనమాట. వాళ్ళు అక్కడ 100 రూపీస్ కానీ మనం తీసుకొస్తే మన దేశంలో దానికి 200 అయితే ఇస్తారు. అంటే కొంచెం ఒక కొంచెం ఎక్కువ రేట్లు, మన దేశం కన్నా కొంచెం ఎక్కువ అనమాట కరెన్సీ మాత్రం టర్కీలో. ఆ తర్వాత రెండు అయితే అయిపోయాయి. ఇప్పుడు మూడో దానికైతే వెళ్దాం. saudi arabia అనమాట. ఈయన వచ్చేసి ఈయన పేరు సల్మాన్, కింగ్ సల్మాన్ అనమాట ఈయన పేరు. ఇది వచ్చేసి సౌదీ అరేబియాలో 1 రూపీ. 1 రూపీ అంటే అక్కడ ఏమంటారంటే 1 రియల్ అయితే అంటారు, 1 రియల్ అని అంటారు దీన్ని మాత్రం. అక్కడ 1 రియల్ వచ్చేసి మన దగ్గర ఎంత అంటే 23 రూపీస్ అనమాట. అర్థమైందా? 23 రూపీస్ సౌదీ అరేబియాలో 1 రియల్ వచ్చేసి మన ఇండియాలో 23 రూపీస్. అంటే మన ఇండియా కరెన్సీ వాల్యూ కన్నా వాళ్ళ కరెన్సీ వాల్యూ కొంచెం ఎక్కువ. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడైతే హైయెస్ట్ కరెన్సీ వాల్యూ కరెన్సీలకి వెళ్దాం. ఇదనమాట. ఇదేంటంటే బాగా చూడండి, మీకైతే తెలిస్తే కామెంట్ చేసేయండి, నేనే చెప్తాను. కువైట్ దినార్ అనమాట. కువైట్ దినార్ అంటే అది వేరే, ఇది కువైట్ 100 పిల్ అనమాట. 100 పిల్, 100 పిల్ అంటే ఎంత అంటే కువైట్ ఒక దినార్లో 3550 పిల్లులు అయితే ఉంటాయి. దాంట్లో ఇది 100 పిల్లు. 100 పిల్లుకి మన రూపీ వచ్చేసి ఎంత సమానం, ఒక దినార్ అంటే 256 ఒక 270 రూపాయలు అయితే 70 రూపాయలు అయితే ఉంటుంది మన భారతదేశం కరెన్సీలో. కానీ కువైట్లోనే ఒక దినార్కి 3500 పిల్లులు అయితే ఉంటాయి. అట్లాంటిది ఇది వచ్చేసి ఒక 100 పిల్లు అనమాట. దీంట్లో 100 అని కూడా ఉంటుంది, మీకు గమనిస్తే చూడండి 100 అని కనిపిస్తుంది ఇక్కడ, 100 అని. ఇది 100 పిల్లు. దీని వాల్యూ వచ్చేసి ఎంత అంటే మన ఇండియాలో వచ్చేసి 34 రూపాయలు ఎంత ఉంటుంది దీని వాల్యూ. ఇది కువైట్ అనేది ఇండియాలో ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద హైయెస్ట్ కరెన్సీ వాల్యూ అనమాట అది. అందుకని చాలా మంది మన ఇండియా నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకొని అక్కడి నుంచి మనకైతే చాలా దేశాలకి మనీ పంపించుకుంటూ ఉంటారు. అది ఒక అక్కడికి అందుకని చెప్పేసి హైయెస్ట్ కరెన్సీ వాల్యూ కాబట్టి ఇదైతే కువైట్ వచ్చేసి 100 పిల్ ఇది. అలాగే ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ కరెన్సీ వాల్యూ తెలుసుకున్నప్పుడు ఏ దేశం ఒక కరెన్సీ వాల్యూ ఎక్కువ ఉంది, ఏ దేశంలో ఒక ఉత్పత్తి ఎక్కువగా ఉంది, ఈ విధంగా వీటి వల్ల తెలుసుకోవచ్చు. ఒక సామాన్య వ్యక్తికి కూడా అర్థమయ్యేలా నేనైతే ఈ వీడియో చేశాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే, ఇంత దూరం వచ్చారంటే నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఈ కరెన్సీ విలువలు ఇది అని తెలియజేసేలా మన దేశం వాళ్ళకి కానీ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళకి చెప్పేదానికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. జై హింద్.